హలో అండి, మనం ఈరోజు మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న ఒక యువ రైతు రోడ్డు పక్కన ఒక పది నుండి ఇరవై వరకు గేదెలను అలాగే ఆవులను మేపుతూ మనకు కనిపించాడు. ఇతను ఎన్ని సంవత్సరాల నుంచి నుండి ఈ డైరీ రంగంలో ఉన్నాడు, అతనికి వస్తున్న ఆదాయం అలాగే ఖర్చుల గురించి మనం ఈ వీడియోలో చూస్తాం.
యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు.
ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you. అన్న, మీ పేరు?
పుట్టల మధు.
గట్టిగా మాట్లాడండి.
పుట్టల మధు.
పొట్టల మధువా? ఎక్కడ ఈ ప్రాంతం?
యాదగిరిపల్లి,
యాదగిరిపల్లి. ఎక్కడ?
నల్గొండ జిల్లా, మిర్యాలగూడ తాలూకు, యాదగిరిపల్లి గ్రామం.
ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయి మొత్తం బర్రెలు?
పది.
మరి ఇక్కడ కనిపించేటి తక్కువ ఉన్నట్టున్నాయి, అడదిక్కున్నాయా?
అక్కడ ఉన్నాయి.
ఆహా, మీ సొంతమా?
సొంతం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెంచవాటి?
ఏడు సంవత్సరాలు.
ఏడు సంవత్సరాలు. చదువుకున్నాను? ఎంతవరకు చదువుకున్నావు?
ఇంటర్.
ఇంటర్ చేసినావు. మరి ఇంటర్ చేసిన తర్వాత ఏదన్నా జాబ్ కానీ మళ్ళీ ఇంకా చదువుకోవాలి, ఎక్కువ చదువుకోవాలనే ఆలోచన రాలేదా?
లేదు.
లేదు. అంటే మొదటి నుండి మీకు ఈ గేదెలు ఉన్నాయా?
ఉన్నాయి.
మీ నాన్నకు?
మా నాన్న కదా, మా అమ్మ కాంచి ఉన్నాయి.
ఆహా, మీ అమ్మ కాంచెలు ఉన్నాయి. అంటే ఇప్పుడు పది గేదెలేనా ఇంకా ఆవులు ఉన్నాయా అందులో?
ఆవులు ఉన్నాయి అక్కడ, ఉన్నాయి అక్కడ ఆవులు.
ఆవులు ఉన్నాయా? ఆవులు ఎన్ని ఉన్నాయి?
ఆవులు ఒక ఐదు ఉంటాయి.
ఐదు ఆవులు. ఐదు ఆవులు ఐదు గేదెలా? ఆహా, ఎక్కడ ఉన్నాయి? అడిదిక్కున్నాయా?
ఆ పక్క ఉన్నాయి.
అంటే వీటిని డే అంతా ఇలానే బయట తిప్పుతారా?
ఆ ఉదయం వరకు ఇక్కడ బయట తిప్పుతాం, సాయంత్రం ఇంటికాడ.
ఇంటికాడ. సాయ మాడ షెడ్ ఉందా మరి ఇంటి దగ్గర?
షెడ్ లేదన్నా, రోడ్డు మీద కట్టేస్తాం.
రోడ్డు మీదనే ఓపెన్ ప్లేస్లో.
ఓపెన్ ప్లేస్.
ఇప్పుడు ఇవంటే తట్టుకుంటాయి ఆవులు. ఏంటి రేకుల షెడ్ ఉందా?
ఆటికి ఉంది, రేకుల షెడ్ ఉంది.
ఆవులు ఏ జాతి?
అయ్యా మన జెర్సీ.
జెర్సీ. అదే జెర్సీ ఆవులు తట్టుకోలేవు కదా వాతావరణానికి.
వాటికి రేకుల షెడ్ ఉంది.
రేకుల షెడ్ ఉంది. ఆహా, అంటే ఇవి గేదెలు మాత్రం బయట కట్టేస్తారు.
బయట
ఇప్పుడు పాలు ఇస్తున్నాయా?
పాలిస్తాయి.
ఎన్ని ఇస్తున్నాయి?
నాలుగు ఐదు ఇస్తాయి.
ఐదు ఇస్తున్నాయి. ఐదు ఐదు అంటే ఎన్ని గేదెలు ఎన్ని ఇస్తున్నాయి? పాలు ఎన్ని ఇస్తున్నాయి?
బర్రెలు ఒక మూడు ఇస్తాయి, ఆవులు ఒక మూడు ఇస్తాయి.
బర్రెలు మూడు ఇస్తున్నాయి, ఆవులు ఒక మూడు ఇస్తున్నాయి.
ఓకేనా? సప్పు ఉంది అవతల
ఇప్పుడు మూడు గేదెలు మూడు ఆవులు పాలు ఇస్తున్నాయా?
ఇచ్చేస్తున్నాయి.
ఎన్ని ఇస్తున్నాయి మొత్తం?
పూటకు వచ్చేసి పది నుంచి పన్నెండు లీటర్లు అవుతుంది
పూటకు పది లీటర్లు, పన్నెండు లీటర్లు మొత్తం.
అంతే. టోటల్ మీద తక్కువేనా? ఇంటి ఇంటి బర్రెలుగా, ఈ పెద్ద బర్రెలు కావు, రెండు నుంచి రెండున్నర అంతే తయారు చేసాం.
బర్రె ఒక్క గేదె పూటకి అంటే ఒక్క బర్రె ఐదు లీటర్లు ఇస్తుందా?
రెండు నుంచి రెండున్నర. రేపు మాపు ఐదు.
మరి ఇప్పుడు నీకు ఆరు ఇస్తున్నాయి కదా.
ఆరు ఇస్తుంటే మరి ఆరు టోటల్ లెక్కగానా? అవి ఆవులు ఏరైపోతాయి, బర్రెలు ఏరైపోతాయి, బర్రెలు ఏరైపోతాయి.
ఓకే ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పేది గేదెలే అన్నట్టు. గేదెలు ఎన్ని ఇస్తున్నాయి?
మూడు
మూడు ఇస్తున్నాయి. ఎన్ని లీటర్లు వస్తాయి?
ఉదయం ఒక ఏడు, సాయంత్రం ఒక ఏడు.
ఉదయం ఒక ఏడు, సాయంత్రం ఏడు. పద్నాలుగు లీటర్లు గేదెల నుండి వస్తుంది. ఆవుల నుండి
ఆవుల నుంచి మూడు మూడు అయితే కానీ ఈ ప్యాడుకు పోతాయి.
ఎంత అయితే అవి ఎన్ని లీటర్లు అవుతాయి?
అవి ఒక పది అవుతాయి.
అవి ఒక అంటే పొద్దుమాప
అవి ఇప్పుడు అన్నీ ఒక పూట అయినాయి.
ఒక్క పూట అయినాయా? Okay okay. అంటే పద్నాలుగు ప్లస్ పది ఇరవై నాలుగు లీటర్లు మీరు పోస్తున్నారు అన్నట్టు డైలీ.
సేల్స్ అవుతాయి అందాక.
అంద అంటే అందాదా ఇరవై నాలుగు లీటర్ల కంటే మీకు ఇప్పుడు గేదెలు ఎక్కడ బయట మీరు సేల్ చేసుకుంటారా?
మీరు రావడం వచ్చేస్తాం.
మిర్యాలగూడనే మార్కెటింగ్, ఓన్ మార్కెటింగ్ చేసుకుంటారు.
సొంతం.
ఎంత పడుతుంది లీటర్కి?
సెవెంటీ డెబ్బై.
Seventy rupees. ఇవి మన పాలు జెర్సీ
అవి అవి forty forty five.
forty forty five. ఎట్లా జెర్సీ పాలు మరి దేనికి పోతారు?
అవి కేంద్రానికి
కేంద్రానికి. కేంద్రానికి వస్తే ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Forty forty five.
Forty forty five. ఇప్పుడు మరి ఇందులో ఏమన్నా గేదె పాలల్లో మిక్సింగ్ చేసే అవకాశం ఉంటుందా?
ఉండదు ఉండదు.
ఉండదు.
అవి మొత్తం నా ఇళ్ళ ఖాతాలు చెప్పటికి ఎలా ఉన్నా నెంబర్ వన్ అయ్యి క్వాలిటీ క్వాలిటీ లేని తీసుకోరు.
ఓకే. ఇప్పుడు మీరు గేదె పాలు అయితే మీరు ఓన్గా మార్కెటింగ్ చేసుకొని డెబ్బై రూపాయలకు పోసుకుంటారు.
మేమే సేల్ చేసుకుంటున్నాం.
ఆవులు అయితేనేమో మా అందులో పాల డైరీల మన పాల కేంద్రంలో పోస్తుర్రు.
అవును,
ఇప్పుడు మీకు టోటల్ ఇరవై నాలుగు లీటర్లలో ఎంత వస్తుంది డైలీ?
డైలీ కదన్నా, మంత్లీ అయ్యి
మంత్లీ ఎంత పడుతుంది బిల్లు?
వస్తే ఒక థర్టీ దాకా.
థర్టీ. అన్ని ఖర్చులు పోంగా
ఖర్చులు పోగా కాదు, ఇంకా ఖర్చులతో పాటు ఇంకా అన్ని total amount
total amount only thirty thousand.
అంతే.
ముప్పై వేల ఖర్చులు ఎన్ని పోతాయి?
పోతాయి అన్న, సగానికి సగం పోతాయి.
సగానికి సగం పోతాయా?
గడ్డి కట్ట నూట యాభై రూపాయలే ఒకటి, తవుడు కేజీ ముప్పై రూపాయలే. ఇంకా అదే
ఇప్పుడు మీరు ఓన్లీ ఈ గేదెలేనా, ఇంకా మీకు గేదెలు ఆవులు కాక ఇంకా వేరేమన్నా ఉన్నాయా?
వ్యవసాయం చేసుకుంటాం అంతే.
అన్నిటితో పాటు ఇది. అంటే మీరు ఇప్పుడు ఏడు సంవత్సరాల కిందట మీరు ఎన్ని గేదెలు ఉండే మీకు?
మాకు ఒక మూడు ఉండే అప్పుడు, వాటిని చిన్నగా చిన్నగా పెంచుకుంటూ వచ్చారు.
మూడే ఉండే. మూడింటి
అది
మూడింటిని ఇప్పుడు పది దాకా తీసుకొచ్చారు.
అంతే.
అంటే ఐదు గేదెలు, ఐదు జెర్సీ ఆవులు.
అట్ట
అంటే మీరు జెర్సీ ఆవులు అంతకుముందు ఉండేనా, మీరు తర్వాత తీసుకొచ్చారు?
లేవు ఈ మధ్యన తీసుకునేవి ఒక సంవత్సరం కింద నుంచి.
ఈ మధ్య తీసుకున్నారు. ఎట్లుంది అసలు జెర్సీ ఆవులు అనేది చాలామంది వెనకడుగేస్తారు కదా.
అవును, చాలా వెనకడుగానే అది కొంచెం చాలా ఇబ్బందిగానే ఉంది. తొందరపడి అడిగేసి తీసుకున్నట్టే ఉంది ఇప్పుడు.
ఎంత కూడా తీసుకున్నావు?
అది ఒకటి ఫార్టీ ఫార్టీ నలభై నలభై వేలు పడ్డాయన్నా
నలభై నలభై ఐదు వేలు అట్లా పడ్డది.
టోటల్.
ఎక్కడ తీసుకొచ్చినావు?
మన మిరావడం సంతలో
మిర్యాలగూడ సంతలో తీసుకున్నావు. నలభై నలభై ఐదు వేలు అంటే ఇప్పుడు ఐదుటి కలిపి ఎంత పడ్డది?
రెండు లక్షల దాకా అయింది.
రెండు లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ చేసినావు. దానికంటే మీరు అంటే ఇప్పుడు ఇట్లా బయట తిప్పుకుంటే కాబట్టి గేదెలు తెచ్చుకుంటే ఇంకా రెండు లక్షల బా మంచిగా ఉంటుంది కదా.
మంచిగుండు మెల్లపోతున్నాయినా.